నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడిలో మనం చూసుకుంటే ఇద్దరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైతే చనిపోవడం జరిగింది. అలాగే వాళ్ళకు సంబంధించి మనం చూసుకుంటే పహల్గాం దాడి ఘటనలో సంచలన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు గారి శరీరంలో 42 బుల్లెట్లు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే తుపాకీతో ఆయనను వెంటాడి వేటాడి చంపినట్లయితే స్థానిక మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. కాగా మధు గారు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నారు. హాలిడే ట్రిప్ కోసం తన ఫ్యామిలీతో కలిసి ఆయన కాశ్మీర్ పర్యటనకు వెళ్ళి తీవ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఇప్పుడు ఈ విషయం సంచలనంగా మారింది. ఒక వ్యక్తిని ఇంత కిరాతకంగా ఎలా చంపగలిగారని చెప్పేసి నెటిజన్లు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వీలైనంత త్వరగా ఆ యొక్క తీవ్రవాదులను గుర్తించి వాళ్ళపైన దాడులు చేసి భవిష్యత్తులో కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతదేశ ప్రజలు కోరుతూ ఉన్నారు. ఎందుకంటే గాని ఎంతోమంది సరదాగా ఆనందంగా గడిపేందుకు కాశ్మీర్కు వెళితే అక్కడ రక్తపు మడుగులైతే దర్శనమిస్తూ ఉన్నాయి. అలాగే శవాలైతే కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలని చెప్పేసి అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.